D T V.
ఏపీ డ్వాక్రా మహిళలకు శుభవార్త, ఐదు లక్షలు వడ్డీ లేని రుణం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. ఇప్పటికే పలు పథకాలను అమలు చేయగా మరికొన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. తాజాగా ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉన్నతి పథకం కింద డ్వాక్రా మహిళలకు ఇచ్చే వడ్డీ లేని రుణాల పరిమితి ఐదు లక్షలకు పెంచారు. మొన్నటి వరకు ఈ పథకం కింద వారికి ఇచ్చే సున్నా వడ్డీ రుణాల పరిమితి రెండు లక్షలు ఉండగా ఇప్పుడు దానిని ఐదు లక్షలకు పెంచింది. మహిళల జీవనోపాధి కింద ఒక్కొక్కరికి కనిష్టంగా యాభై వేల నుంచి గరిష్టంగా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని ఇస్తారు. డ్వాక్రా మహిళలు ఈ రుణాన్ని వాయిదా రూపంలో తిరిగి చెల్లిస్తారు. Twenty twenty four twenty five ఏడాదికి సంబంధించి రెండు వందల యాభై కోట్లు రుణంగా ఇవ్వాలని అధికారులు టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పటికే ఈ ఫైల్పై ఎంఎస్ఎంఈ సర్బ్ ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సంతకం చేశారు. ఈ ఉన్నతి పథకం కింద రుణ మంజూరుకు ప్రణాళికను అధికారులు అమలు చేస్తున్నారు. డ్వాక్రా సంఘాల్లో రుణం కోసం దరఖాస్తు చేసుకున్న నెలలో యూనిట్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. రాష్ట్రంలో గ్రామ సంఘం స్థాయి నుంచి అన్ని దశల్లోనూ పర్యవేక్షణ ఉంటుంది. అలాగే లబ్ధిదారులు ఎంపిక చేసుకున్న జీవనోపాధికి అనుగుణంగా రుణం మంజూరు చేస్తారు. ఏ జీవనోపాధి ఏర్పాటు చేసుకోవాలనేది డ్వాక్రా మహిళల ఇష్టం. మొన్నటి వరకు ఉన్నతి పథకం కింద రుణాలు మంజూరు గృహ నిర్మాణానికి, విద్యకు, భూమి కొనుగోలుకు వర్తించకపోయేది. డ్వాక్రా మహిళల నుంచి వచ్చిన విజ్ఞప్తులతో విద్య, గృహ నిర్మాణానికి, భూమి కొనుగోలుకు కూడా వర్తింపచేయాలని అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించారు. ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎనిమిది కోట్ల మేర నిధుల్ని రాయితీ కింద డ్వాక్రా మహిళలకు అందించే ఛాన్స్ ఉంది. ఒక్కో మహిళకు గరిష్టంగా యాభై వేల నుంచి రాయితీ కింద రుణం అందిస్తారు. ప్రభుత్వం ఈ అంశంపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ ఉన్నతి పథకం డ్వాక్రా సంఘాల్లో ఎస్సీ ఎస్టీ మహిళల అభ్యున్నతి కోసం తీసుకొచ్చిన పథకం. మహిళలు ఈ రుణాలు తీసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అభివృద్ధి సాధించేలా చూడాలనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు తాజాగా ప్రభుత్వం రుణ పరిమితిని ఐదు లక్షల వరకు పెంచడంతో వారికి మరింత ఊరట లభించింది.